హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్గా నేను చెప్పాల్సింది ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఎందుకు అంటే నన్ను మంచిగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా thanks అయితే చెప్తున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ టైంలో అయితే నేను, మా మరదలు, మా అమ్మ కలిసి అయితే తాటికాయలతో తాటి గారెలు, తాటి బూరెలు అయితే చేసాం. ఏంటి తాటి బూరెలా అని అనుకుంటారేమో, అవునండి, తాటి బూరెలు ఎలా చేసామో తెలియాలి అంటే కనుక ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ప్రాసెస్ ఏంటనేది ఎలాగనేది మీకు తెలుస్తుంది. ఇంకా తాటి బూరెలు విచిత్రంగా ఉంది అనుకుంటారేమో, అందుకే లాస్ట్ వరకు చూడమని చెప్తున్నాను. ఇంకా ఇది ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్గా అయితే తాటి పీసం తీసుకున్న తర్వాత ఇందులోకైతే కొంచెం వాము, బియ్యం పిండి, ఉప్మా రవ్వ, అలాగే ఇడ్లీ రవ్వ వేసుకుని మంచిగా అయితే కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా మా మరదలు వాళ్ళ కూతురు చూసారా, గ్యాస్ పొయ్యి అయితే బయట పెట్టి ఇంకా సెట్ చేస్తున్నారనమాట. ఇంట్లో అయితే అంతసేపు నుంచి వండలేం కదా, అందుకనేసి మా చిన్ని పొయ్యి మీద పెద్ద మూకుడు పెట్టి ఇంకా వీళ్ళైతే గ్యాస్ పొయ్యి అయితే బయట పెట్టేసి ఇలా అయితే చేస్తున్నారు. ఇంకా మూకుడైతే హీట్ అయిన తర్వాత ఇందులో అయితే ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ వేడయ్యేంత వరకు అయితే కాసేపు అయితే అలా ఉంచుకున్న తర్వాత ఇంకా ఇందులోకి అయితే మా అమ్మ అయితే గారెలు వేయడానికి అయితే చిన్న టిప్ అయితే చెప్పింది మా మరదలకి. మా అమ్మ చెప్తూ ఉంటే మా మరదలు అయితే చేస్తుంది, అది ఎలాగో చూసేయండి. ఇది మాకే కాదు మీకు కూడా చాలామందికి యూజ్ అవుతుంది. ఇదైతే మంచిగా యూజ్ అయింది. ఏంటి అంటే గ్లాస్కి అయితే ఆయిల్ పేపర్ అయితే ఇలా పెట్టి దానికి రబ్బర్ అయితే చుట్టేసి చురుదిరిగా ఉన్నటువంటి ఎక్స్ట్రా పేపర్ని అయితే కట్ చేసేసారు. ఇంకా దాని మీద అయితే వాటర్ వేసి ఇంకా ఆ తాటి పిండిని అయితే దాని మీద పెట్టి ఇంకా గారెల కింద అయితే వేస్తుంది చూడండి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అనిపించింది, చాలా బాగా అయితే వస్తున్నాయి. ఇంకా షేప్ కూడా చూసారా, అన్నీ ఒకే సైజులో అయితే వచ్చాయి. చాలా బాగా అయితే చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా గారెలు వేసుకున్నప్పుడు తాటి గారెలే కాదు నార్మల్ గారెలు వేసుకున్నా కూడా ఇలా ఒకే షేప్లో అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మర్చిపోవద్దు. ఇంక ఇలా ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత ఇంకొకటిగా అయితే అందులో వేసేసుకుని ఇంక ఇలా అయితే చేసేసుకున్నారు. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చినాయో. నేనైతే టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా అనిపించాయి. ఎప్పుడు మా ఇంట్లో తాటి గారెలు చేస్తే అంతే పర్ఫెక్ట్గా అంతే టేస్టీగా అయితే వస్తాయి. ఈసారి కూడా అలానే వచ్చాయి.
చాలా బాగున్నాయి. ఇంకా తాటి గారెలు అయిన తర్వాత అయితే లాస్ట్లో అయితే కొంచెం మిగిలిన అదే పిండితో అయితే తాటి బూరెలు అయితే చేసాము. ఇంకా అవి కూడా అయితే చాలా బాగానే వచ్చాయి. తాటిగారెలు చూసారు అన్నీ ఒకే షేప్లో ఎలా ఉన్నాయో. ఇవేనండి తాటి బూరెలు. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా మరదలైతే హార్ట్ సింబల్ అయితే ఒకటైతే చేసి వేసింది. అది కూడా చూసారా ఎలా అయ్యిందో, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే తాటిగారెలు తాటి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే తాటికాయల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే ఇలా చేసుకుని తినండి. ఏ సీజన్లో ఏ ఫ్రూట్ వస్తే అది తప్పకుండా తినాలి, అది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఫైనల్గా చూసారా మేము చేసినటువంటి తాటిగారెలు తాటి బూరెలు. Okay friends, bye.